నేను లోకల్ ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటా. BCY పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి ఎస్ఎస్ రాణి అలియాస్ మహాలక్ష్మి. నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, చదువు లేకపోవచ్చు, మంది మార్బలం లేకపోవచ్చు, కానీ సంస్కారం ఉంది, పోరాటం చేసే శక్తి ఉంది, ప్రశ్నించే దమ్ముంది. నియోజకవర్గం అంతా గ్రామీణ ప్రాంతం, వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. రైతులు బాధలు తెలిసిన రైతు బిడ్డను చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. గుంటూరు ఛానల్ పర్చూరు వరకు పొడిగింపుకు పోరాటం చేసి సమస్యను పరిష్కరిస్తాను. వైసీపీ టీడీపీ పార్టీల వ్యతిరేకంగా ఉన్న ఓటర్లతో సమావేశాలు, రెండు పార్టీల సీఎంలు, రెండు పార్టీల ఎమ్మెల్యేగా గెలిచిన అభ్యర్థులు ఇచ్చిన మాట తప్పారు.
రైతుల కోసం కాలువ అంటే ఆ కాలువ కనుక వస్తే రైతులందరూ ఎన్ని కొన్ని వేల మంది రైతులు బాగుంటారు. ఆ రైతులు బాగుంటే పని చేసుకునే కూలీలు బాగుంటారు. డెవలప్మెంట్ రోడ్ల కోసం అమ్మవారి కొబ్బరికాయ కొడదామని వచ్చాను. అన్న వాళ్ళందరూ కలిసి మాట్లాడదామని ఆగాను. నా పేరు మహాలక్ష్మి. మా గుర్తు చెరుకు రైతు గుర్తు అండి. చెరుకు రైతు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను ఈ కాలువ కోసం పోరాటం చేసి ఈ కాలువని గుంటూరు నుంచి పర్చూరు వరకు వేపించే బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటానని మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. భారత చైతన్య యువజన పార్టీ తరఫు నుంచి మన పత్తిపాడు కాన్స్టిట్యున్సీకి పోటీ చేయబోతున్నాను. నేను వచ్చింది రైతుల కోసం. రైతులకి ఏం అవసరం ఉందో తాగు వాటరు, సాగు వాటరు, గుంటూరు కాలువ, గుంటూరు నుంచి పర్చూరు వరకు కాలువ కాలువ ఆ పోరాటంలో దిగాను. ఆ పోరాటంలో ఎంతోమంది నాయకులు హామీలు ఇచ్చి ఓడిపోయి ఉన్నారు. గత నాయకులు కానివ్వండి, ఇప్పుడున్న నాయకులు కానివ్వండి, సీఎంలు కానివ్వండి, మన కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది, అందరికీ మాట ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క మాట నెరవేర్చింది లేదు. డెవలప్మెంట్ కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మన వాటర్ అసలు మనకి ఇక్కడ కాన్స్టిట్యున్సీకి అవసరమైంది ఏంటి? వాటరు. రైతులకి కావాల్సింది సాగు వాటరు. సాగు వాటర్ లేకపోతే రైతు ఎక్కడ ఉంటాడండి? ఎలా బతుకుతారండి? ఒక రైతు కింద కొన్ని వందల మంది బతుకుతారు పేదవాళ్ళు. ఆ పేదవాళ్ళు బతకాలంటే రైతు బాగుండాలి, రైతు బాగుండాలంటే వాటర్ కావాలి. ఆ వాటరే ఇక్కడ లేకుండా పోయింది. ఆ వాటర్ గురించి, ఆ కాలువ గురించి గత నాయకులు ఎన్నో హామీలు ఇచ్చి ఓడిపోయారు. ఆ హామీల వాళ్ళ వాళ్ళని మీరు దృష్టిలో పెట్టుకొని నేను ఆ కాలువ కోసమే పోరాటంకి వచ్చాను. గుంటూరు నుంచి పర్చూరు వరకు ఆ ఆ కాలువ వేయించగలిగితే మూడు కాన్స్టిట్యున్సీలు మూడు కాన్స్టిట్యున్సీల్లో ప్రజలు, రైతులు ఎన్ని కొన్ని వేల మంది బాగుంటారు. ఆ కాలువ కోసం పోరాటం చేస్తున్నాను. ఈ పోరాటంలో ఒక్క అవకాశం నాకు ఇచ్చి, ఈ ప్రజలు గమనంలో తీసుకొని ఒక్క అవకాశం నాకు ఇచ్చి నన్ను గెలిపిస్తే కంపల్సరీగా పోరాటం చేసి మన గుంటూరు నుంచి పత్తిపాడికి కాలువ తెప్పిస్తాను.
మీ బయోడేటా ఏంటి మేడం?
నేను ఒక ఎస్సీ మహిళని, ఏం చదువుకోలేదు.
ఓకే
మా నాన్నగారు రైతు, మా మామగారు రైతు, మా హస్బెండ్ రైతు. నేను కూడా కూలి పని చేసుకునే అమ్మాయినే. అయినా కానీ రైతుల గురించి మా నాన్న వాళ్ళ దగ్గర నుంచి, మా మామగారి దగ్గర నుంచి మేము చేసిన కష్టంలో నుంచి రైతు బాధలు ఏంటో, రైతుకి సమస్యలు వస్తే ఎలా బాధపడతాడో, ఎన్ని ఆత్మహత్యలు చేసుకుంటారో, వాళ్ళు పంట మీద పెట్టే డబ్బుల గురించి ఎంతమంది రైతులు పంట పండక, వాటర్ లేక పంట పండక ఎంతమంది ఆత్మహత్య చేసుకొని చనిపోయారో నా కళ్ళతో నేను చూశానండి. అందుకని రైతులంటే నాకు చాలా అభిమానం, చాలా ఇష్టం. ఆ ఇష్టం మీద నాకు ఈ ఈ కాన్స్టిట్యున్సీలో వాటర్ ప్రాబ్లం ఉంది, ఇన్ని ఎకరాల భూములు ఉన్నాయి, ఇంతమంది రైతులు ఉన్నారు, ఇంతమంది కూలీలు ఉన్నారని తెలవడం తెలిసింది. దాని మీద నేను దీని మీద ఏదైనా సరే ఈ ఒక్క అవకాశమే పత్తిపాడికి మా ఎస్సీలకు ఉన్నది. ఈ అవకాశంలో ఈ అవకాశం ఒక్క అవకాశం ఎస్సీలకు ఉంది. ఈ అవకాశం నాకు కల్పిస్తే మేము ఈ కాలువ గుంటూరు నుంచి పర్చూరు వరకు ఉండే కాలువ ఏదైతే ఉందో దానికోసం పోరాటం చేసి మా ఎస్సీలు మేమేంటో అనేది నేను నిరూపిస్తానికి ముందుకొచ్చాను. అందరు సపోర్ట్ చేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
మేడం, మరి మీరు ఎప్పుడు గుంటూరు ఛానల్ గురించి పోరాటం చేస్తున్న వాళ్ళకి కలవలేదు ఎందుకని?
నాకు అవకాశం వచ్చింది ఇప్పుడే అన్న. గతంలో వాళ్ళు మనం మాట్లాడడం జరిగింది, వాళ్ళు చేద్దాం చేద్దామని నెట్టేయడం జరిగింది. సుచరిత గారికి చేశానండి, రావెల కిషోర్ గారికి మనం చేసాము, సుచరిత గారికి చేసాము. వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మాట్లాడడం జరిగింది. చేద్దాంలేమా, నువ్వు కొంచెం కంగారు పడవాకు, ప్రశాంతంగా ఉండి అని నాయకులు మాట్లాడడం జరిగింది. సరే అని చెప్పేసి మనం అంతటోళ్ళం కాదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది నాకు అవకాశం. అవకాశం వచ్చినప్పుడే, అవకాశం వస్తేనే మనం పోరాడగలం. అందుకని ఆ దాని విధంగా నేను పోరాటం చేస్తున్నానండి.
మేడం, ఇప్పుడున్న ఆ, ముఖ్యమైన పార్టీల్లో వైసీపీ అభ్యర్థి ఏమో విజయవాడ, ఆ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏమో కర్నూలు జిల్లా.
అవునండి,
మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాది గుంటూరేనండి. మీతో పాటు ఉండే అమ్మాయినే, మీ రైతుకు పుట్టిన బిడ్డనే.
గుంటూరు అంటే పత్తిపాడు నియోజకవర్గంలో వాళ్ళ, లేకపోతే గుంటూరు సిటీలో?
గు పత్తిపాడు నియోజకవర్గంలోని గుంటూరు రూరల్ మండలం
గుంటూరు రూరల్ మండలం ఏ గ్రామం అండి?
లింగాపాలెం.
ఇంకా.